అదే నిజమైతే ఈ దేశంలో రోజుకి హీనపక్షం 10 మంది ఆడపడుచులు ఎందుకమ్మా అగ్నికి ఆహుతవుతున్నారు? ఎందుకు ఈ వరకట్నం చావులు సంభవిస్తున్నాయి? పెళ్లికి కావాల్సింది కులగోత్రాలు కాదమ్మా, కలిసిన మనసులు. నేను ఆ పిల్లని పెళ్లి చేసుకొచ్చి ఇదిగో మీ కోడలను చూపించుంటే మీరు ఏం చేయగలిగేవారు? కన్నవాళ్ళన్న అభిమానంతో మీకు ముందుగా చెప్పాలని అది నా బాధ్యతను వచ్చాను. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా ఈ పెళ్లి జరిగి తీరుతుంది. కాకపోతే ఒప్పుకుంటే మీ గౌరవం నిలబడుతుంది, అదే తేడా.
కానీ నువ్వా?
నువ్వు ఇంకేం మాట్లాడుకో. ఒక్కగానొక్క కొడుకు, వీడి సుఖ సంతోషాల కంటే మనకు కావాల్సిందే ఉంది. ఒరుగుతున్న వాళ్ళు ఎదుగుతున్న వాళ్ళకి అడ్డుపడకూడదు. ఒరే నాన్న, నీకు నచ్చిన పిల్లని పెళ్లి చేసుకోరా. ఉభయ ఖర్చులు భరించి నేను జరిపిస్తాను ఈ పెళ్లి.
ప్రభ, నువ్వెంత ఏడ్చినా మొత్తుకున్నా నేను చేసే పని చెయ్యక మాన్ను, జరిగే పెళ్లి జరక్క మానదు. అన్నం పెట్టిన మనిషినే వెన్నుపోటు పొడుస్తావు కదూ. చూస్తానే, నీ అంతు చూస్తాను. ఇవాళ రాత్రి 2 గంటలకే మన పెళ్లి ముహూర్తం. ఈ లోపు నువ్వు ఈ నగలు పెట్టుకుని ఈ చీర కట్టుకుని తయారవు. పిచ్చి వేషాలు వేశావో ప్రాణం తీస్తాను.
బాబు
మాలాకం, నువ్వు ఇక్కడున్నావేటే?
నీకు చాలా ముఖ్యమైన విషయం చెప్పాలి, రండి.
మన్మధరావు సేనయ్య ఒకడేనా?
అవును బాబు, జాగ్రత్తగా చూడమని మేకని పులి చేతికి అప్పగించారు తమరు. ఆ దరిద్రుడు అమ్మాయి గారిని ఇంట్లో పెట్టి తాళం వేశాడు.
ఈ రేత్రి కాల పెళ్లికి ముహూర్తం కూడా పెట్టించాడు బాబు రాక్షసుడు.
ఒరే ఒరే, ఏమిట్రా ఇది?
బాబు రమేష్,
రమేష్ ఏంటిది?
ఆగరా, ఏమిట్రా ఇది?
నాన్న, మన్మధరావు అనే ఒకటి గురించి చెప్పానే, వాడే వీడు.
ఆ విషయం నీకెలా తెలుసు?
ప్రభను పెళ్లి చేసుకోవాలనుకుంది వీడేనన్నా. ఈ రాత్రికి ముహూర్తం కూడా పెట్టించాడట.
ఎర్ర సేనయ్య, సిగ్గు లేదురా నీకు? ఆ పిల్లకు 16 ఏళ్ళంటే నీకు సరైన వయసులో పెళ్ళి అయి ఉంటే నీ మనవరాల వయసురా. అటువంటి పిల్లని పెళ్లి చేసుకోవాలని చూస్తావా?
ప్రభ ఇది చెప్పు చెప్పు.
నాకు తెలీదు,
నాకు తెలుసు బాబు, లోన గదిలో పెట్టి తాళం వేశాడు.
ఆ గది తాళమేది చెప్పు.
నా దగ్గర లేదు, పోయింది.
పోయిందే వాళ్ళకు పట్టుకో.
జేబులో ఉంటుంది, తీయండి.
రే రే
బాబు గారు జేబులో తీయండి,
తీయండి.
చంపేస్తాను, రే చంపేస్తాను.
తీయండి. దొడ్డి గుమ్మంలోంచి పారిపోయినట్టున్నారు బాబు.
ప్రభా,
అరికాళ్ళు అరిగిపోతున్నాయి. ఈ భావముండవాడు చేతికి అందడం లేదు. దొరికినట్టే దొరికి ఇట్టే పారిపోతున్నాడు.
అన్నయ్య ఈ ఊళ్ళో లేడేమోనండి.
కృష్ణయ్య చెప్పాడుగా, చూద్దాం వెతుకుదాం, బోళ్ళంతుంది ఊరు.
ఇదిగో ఏమండా
గొడవ చీకురానికి దండం పెడతాను,
దండం పెడతానంటే కుదరదండి. ఏమండా
అరవకురా.
నేను అరవకుండా ఉండాలంటే మీరు పని చేయాలండి అయ్యా.
ఏమిటది?
మా నాన్న రాసిన ప్రామిసరీ నోట్లు మీ దగ్గర ఉన్నాయి కదా, అవి నాకు ఇచ్చేయాలి.
ఉంటే
అంటే ఎలాగండి అయ్యా? ఏమండా
అరవకురా.
నా ప్రామిసరీ నోట్లు నాకు ఇస్తే మీకు 30,000 నష్టం. మీరు ఇక్కడ ఉన్నారని వాళ్ళకి తెలిస్తే కనీసం మీకు 3 లక్షల నష్టం వస్తుంది. ఆలోచిస్తారేంటండి? ఏమండో
ఒరే జోగినాథం, నీ మొఖాన్ని ఒక 1000 రూపాయలు పడేస్తాను, నోరు మూసుకుపడుండు.
బేరాలు ఆడతారేంటండి? బేరాలు ఏమండో
నీ పెద్దలకు 1000 వేలు దండాలరా, అరవకురా. పోనీ ఒక 5,000 ఇస్తాను, ఏం మాట్లాడుకో.
5,000 ఇస్తే కుదరదండి. ఏమండో
పోనీ ఒక 7,000 ఇస్తాను, ఇదే ఫైసలు.
ఇదే ఫైనలా?
ఆ ఫైసలు.
అయితే నేను వాళ్ళని పిలవడమే ఫైనల్. ఏమండో
కాగితాలు తెచ్చిస్తానుండు. బ్లాక్ మెయిల్ వెధవాని, బ్లాక్ మెయిల్ వెధవా.
తొందరగా రండి.
ఇవిగోరా శని వెధవాని. ఇక నోరు మూసుకుని కొంపల పడుండు, నీ మోహన్ తగలయ్యా. కొట్టావా?
కొట్టడం ఏంట్రా, నిన్ను చంపేస్తాను. నా సంగతి తెలియదంటే నీకు. అరే మా నాన్న చేసిన అప్పుకి చక్కెర వడ్డీ కట్టి నన్ను జలగలా పీడిస్తావా? నా చేత వెట్టి చాకరీ చేస్తావా? నిన్ను నోర్మై మూసేయంతే. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. పెళ్ళం దేవుడు క్యాలెండర్ చూస్తే అనుమానించే శాడిస్టు కుంకవి నువ్వు ఒక మనిషివే. నీకు పెళ్లి కావాలా? పెళ్లి పెళ్లి. నీ ఫేస్ ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావురా? కొమ్ములు కోసేసిన గౌడు గేదె మొహం నువ్వును. నీకు 16 ఏళ్ల పిల్ల కావాలా? పిల్ల పిల్ల.
నిన్ను
ఏయ్ నువ్వేం చెయ్యలేవురా. నా ఎడంకాలి చిటికిన వేల మీద మొలిచిన వెంట్రుక ముక్కను కూడా పేకలేవురా నువ్వు. ఇప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఆనందంలో ఇంకా రెండు ఇచ్చుకుంటా.
ఇప్పటికి చింతారు.
ఏంటా అరుపులో? ఎవరక్కడ కొట్టుకునేది? బావా బావా బావా!
పాపం ఆ అమ్మాయి గుడి మూస్తున్నా 4-5 గంటల నుంచి ఇలా ప్రదక్షిణాలు చేస్తూనే ఉంది.
ఆనందమానందమాయని ఈ ఇల్లంతా సొంతమైపోయని. ఎవరు బాబు నువ్వు?
సానే గారు ఇల్లు ఇదేనండయా కాదా?
ఈ ఇల్లే బాబు. నువ్వెవరివి?
సానే గారు ఇంట్లో ఉన్నారండయా లేరా?
ఇప్పుడే పారిపోయారు బాబు. నువ్వెవరివి?
పారిపోయారంటే మళ్ళీ రావచ్చండయా రారా?
వస్తే రావచ్చు, రాకపోతే రాకపోవచ్చు. నువ్వెవరివి?
ఊళ్ళోనే ఉంటారండయా ఊరెడతారంటారా?
ఊళ్ళోనే ఉండొచ్చు. నువ్వెవరివి బాబు?
ఊళ్ళోనే ఉంటే రాత్రిగానే ఇంటికి రావచ్చండయా రారా?
వస్తే రావచ్చయ్యా. నువ్వెవరివి తండ్రి?
రమేష్ బాబు గారు మీకు తెలుసండయా లేదా?
తెలుసు బాబు.
నువ్వెవరివి నాయనా?
ఆరి నాన్నగారు ఇక్కడికి వచ్చారండయ్యా, రాలేదా?
వచ్చారు బాబు. ఇక్కడ నానాగోలగా ఉంటే ఎవరి దారి వాళ్ళు చూసుకున్నారు. ఓ మహానుభావా, ఓ మహర్షి, నువ్వెవరివో చెప్పి పుణ్యం కట్టుకో తండ్రి.
రమేష్ బాబు గారు ఇంటి నౌకర్నండి అయ్యా. మా బాబు గారు పెళ్లి కదండి అయ్యా, అందుకని వచ్చానండి అయ్యా. పెళ్లి ఎప్పుడండి అయ్యా? ఇయ్యాలంటారా రేపా?
పెళ్లి గోల్లో పడిందయ్యా. నువ్వు నీ సంచి లోపల పెట్టుకుని నోరు మూసుకొని నిద్రపో, నన్ను విసిగించకు.
లోపలంటే
వీడెక్కడ దొరికాడండి? వీడేం నౌకరండి బాబు, వీడి బొంద. ఆ లెఫ్ట్ సైడ్ పడుకో. ఎవరితోనన్నా మాట్లాడవా చంపేస్తాను. నీ దుప్ప దేక ఉన్నాడా లేడా? ఈ ప్రశ్నలేంట్రా నాయన? గుమ్మం దగ్గరకు వచ్చానో లేదో ఉన్నాడా? ఈడెవడండి బాబు?
ఏమండి?
నువ్వొచ్చావా? ఇప్పుడే ఒకటి వెళ్ళాడు, నువ్వు ఇట్రా.
ఏమండి, మా బావ మంగళసూత్రం తెచ్చేశాడు, నా మెళ్ళో కట్టేస్తానంటూ గంతులేస్తున్నాడు. పదండి, మనం పారిపోయి ఏ గుళ్ళైనా పెళ్లి చేసేసుకుందాం.
పద. ఇప్పుడు నేను స్వతంత్రుండి, ఎవరికి ఏ అప్పు లేనివాణ్ణి, నన్నెవ్వరు ఆపలేరు.
నన్ను ఆపకండి, నన్ను ఆపకండి.
ఉండు, కొంచెం వీడి పని పెట్టొస్తా. ఏంటయ్యా పరిగెడుతున్నావు? రోడ్డు మీదకా మీ ఊరికా?
రోడ్డు మీదకండి.
రోడ్డు మీద కంటే ఉత్తుత్తునైనా పనుందా?
పనుందండి, ఇప్పుడే వచ్చేస్తా.
ఇప్పుడే వచ్చేస్తానంటే 10 నిమిషాలు పడుతుందా, అరగంట?
అయ్యా వెంటనే అర్జెంట్ గా వెళ్ళాలి, ఇప్పుడు వచ్చేస్తా, వెళ్ళమండి.
వెళ్ళనిస్తే వెళ్ళి తిరిగి వస్తావా, అట్నుంచి అటు వెళ్ళిపోతావా?
అయ్యా వచ్చేస్తా, వెంటనే వచ్చేస్తా, వెళ్ళమండి.
ఈ లోపు మీ అయ్యగారు వస్తే నువ్వు ఉన్నావని చెప్పాలా, వెళ్ళిపోయావని చెప్పాలా?
ఉన్నాననే చెప్పండి బాబు, అర్జెంట్ గా వెళ్ళాలి, వదిలేయండి.
మీ అయ్యగారు వస్తే నువ్వు ఎవరని చెప్పాలి? నీకో పేరుందా, నౌకరని చెప్పాలా?
బాబు మీకు దండం, ఇంకా ప్రశ్నలు వేయకండి. ఒక్క క్షణం ఇక్కడ ఆగితే వరదలు వచ్చేసే ప్రమాదం ఉంది బాబు. ఇంకెవరిని ఎప్పుడు ఏ ప్రశ్నలు వేయరు బాబు, వదిలేయండి.
నాతో పెట్టుకోకరే రే, మసి అయిపోతావు.
కోకిల!
ఏమండి?
ప్రభా!
కోకిల, ఆ కోకిల, కోకిల!
ప్రభా! ప్రభా!
బావా!
ఆ కోకిల, కోకిల, ఆగు ఆగు కోకిల!
ప్రభా!
కాలు చేతులు విరిచినా నీకు ఇంకా బుద్ధి రాలేదన్నమాట. నేను పెళ్లి చేసుకొస్తున్న పిల్లని నా ఇంటి దూరం చేస్తావురా? కోకిలను తీసుకొని పారిపోతావురా? ఎవరో నిన్ను ఉందంట్రా? ఏ కాలుకి ఆ కాలు, ఏ కీలుకి ఆ కీలు ఇరిసి పోగలే పెడతాన్రా.
వదిలిపెట్టరా, వదిలిపెట్టు. మా ప్రేమ బలం ముందు నీ బస్తీ బలం బలాదుర్రా బండ బలమా. ఎవరికి పైసా అప్పులేనండి, నన్ను కొడతావురా? నన్ను కొడతావురా? నన్ను కొడతావురా?
ఆగు బావా.
నన్ను కొడతావరా?
మా అక్కుపక్షికి అప్పు లేనన్న మాట నాకు కొండంత బలాన్ని ఇచ్చిందిరా. చెప్పు, మా పెళ్లి ఒప్పుకుంటావా లేకపోతే నిన్ను కారపొడి టైపులో కండల పొడి చేసేయమంటావా? ఏయ్
వద్దు బాబు వద్దు, నీ శక్తిని తక్కువ అంచనా వేశాను. నన్ను ఇలా ప్రాణాలతో వద్దు చాలు, కోకిల నువ్వే చేసుకో.
అది అలా చదివితే అలానే దానికి మనతో పెట్టుకోకు. కోకిల కమాన్ కోకిల ఓ కోకిల.
ఏడే వీడు ఎక్కడ కనపడ్డు? గుళ్ళో కానీ దూరాడేమో చూద్దానా? ఆగండి, మేమే అడుక్కుతునే వాళ్ళం, మమ్మల్ని అడుక్కునే వాళ్ళు మళ్ళీ మీరు.
గుళ్ళ కిందకి వెళ్ళుంటాడండి. ఇటువైపు ఏ విధిలోకో దూరుంటాడు.
అయితే ఆ వీధిలో వెతుకుతాం పద. ఇవాళ మాత్రం ఆ కుంకన వదలకూడదు.
జానయ్య, గుళ్ళోంచి వస్తున్నావేంటి?
బావా
అన్నయ్య,
బావా బావా, అవే పారిపోతున్నాడు.
అన్నయ్య, ఆగన్నయ్య, ఆగన్నయ్య, అన్నయ్య, అన్నయ్య.
బావా బావా, ఏమనండి మీరు? బావా
ఏమండి,
ఇక్కడికి వచ్చావేంటి ప్రభా?
ఏం చేయనండి, మా బావగారు నన్ను పెళ్లి చేసుకుంటానని పంతం పట్టారు. ఇంట్లోంచి పారిపోయి వచ్చేసాను. ఇది వరకు మనం ఇక్కడే కలిసాం కదా, మళ్ళీ మనల్ని కలపమని దేవుణ్ణి వేడుకుంటూ పొద్దున్నుంచి ఇక్కడే ప్రదక్షిణాలు చేస్తున్నానండి.
అయిన వాళ్ళందరి చేత కాని మాటలు పడ్డాను. నా పనివాడే నా మీద చేయి చేసుకున్నాడు. ఊరు జనం అందరూ చీ కొడుతున్నారు. ఇందరిని కష్టపెట్టి రొస్టు పెట్టి ఆ చిన్నపిల్లని పెళ్లి చేసుకుని నేను సాధించేదేమిటి? చిచి, ఎంత తప్పు చేశాను. ప్రభా,
బావగారు, నా కళ్ళకి మీరు తండ్రిలా అనిపిస్తారు. నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోలేను. నన్ను వదిలేయండి, మీ కాళ్ళకి దండం పెడతాను.
కషాయ వాడి ముందు కన్నీళ్లు పెట్టి లాభం లేదు. నీకిష్టం లేనప్పుడు నిన్ను బలవంతంగా పెళ్లి చేసుకునే హక్కు వీడికి ఎక్కడిది? అంతవరకు వస్తే వీడు అంతు చూస్తాను. లే
ప్రభా, ఇన్నేళ్లు నా కళ్లకు కప్పిన ధనమదపు మంచుతెర ఇవ్వాళే కరిగిపోయిందమ్మా. లోకంలో ఉన్న ఏ వస్తువునైనా కొన్నట్టే ప్రేమను కూడా డబ్బుతో కొనొచ్చని భ్రమపడ్డాను. ఓ పిల్లి కూనను కుక్క పిల్లను పసితనం నుంచి పెంచితే అవి మన పట్ల ప్రేమను చూపిస్తాయి కదా. ఆడపిల్ల అంతే అనుకున్నాను. కానీ మనిషికి మనసుంటుందని, ఆ మనసును డబ్బు జయించలేదని తెలుసుకోలేకపోయిన మూర్ఖుణ్ణమ్మా నేను. ప్రకృతి పుట్టించే ప్రేమని మనిషి సృష్టించే డబ్బు కొనలేదని తెలుసుకోవడానికి ఈ మందమతికి నేలు పట్టిందమ్మా.
బావగారు,
బాబాయ్ గారు అని పిలువమ్మా. నీ పెళ్లి నేను జరిపిస్తాను. కన్యాదానం చేసే భాగ్యం నాకు కలిగించమ్మా.
బావా, అయితే ఇక నువ్వు పెళ్లి చేసుకున్నట్టేగా.
అమ్మయ్యా, ముద్దొస్తున్నావు బావా. విందా? అంతేనే, అదే కరెక్ట్. మనం అనుకుంటే చేసేద్దాం. మన ఊళ్ళో బావకు తూర్పు వైపు పొలం ఉందిగా, అది మన పెద్దమ్మాయి పెళ్లికి అమ్మేద్దాం. ఇక ఉత్తరపు వైపు చక్కనేమో.
నోరు మీరా గుంటనక్క వెధవా. నువ్వు తల్ల కిందులుగా తపస్సు చేసినా నా ఆస్తిలో నీకు చిల్లి కవ్వ కూడా దక్కనివ్వను.
ఏ
బంధువుల చావు కోసం రాబందుల్లా ఎదురు చూసే మీలాంటి వాళ్ళకి నా ఆస్తిని రాసిచ్చి అపాత్రదానం చెయ్యను నేను. నా ఆస్తిలో సగం ప్రభకి పుట్టింటి సార రూపంలో ఇస్తాను, మిగిలిన సగం ప్రేమించి పెళ్లి చేసుకునే బీద పిల్లల పేరు రాసేస్తాను. పోనవతలకి.
బావా
బావా అన్నయ్య అని కాదు, రామ కృష్ణ అని అరవండి, కాస్త పుణ్యమైన దక్కుతుంది.
రామా
కృష్ణ.
చెప్పండి అవతలకి.
పదవే, బావ కోపంగా ఉన్నాడు.
బాబు రమేష్, మీ నాన్నగారు ఎక్కడా? వెంటనే ముహూర్తాలు పెట్టించేస్తాను. మీ ఇద్దరి పెళ్లి అతి త్వరలో రంగరంగ వైభవంగా జరిపించేస్తాను. నేను చేసిన పాపాలు ఆ విధంగానైనా కడుక్కుంటానయ్యా.
నువ్వా ఏమైనా పుచ్చుకున్నావా?
ఆయ్
కాఫీ తాగావా, టీ తాగావా?
కాపీయేనండి.
అందులో పంచదార వేసుకున్నావా, వేసుకోలేదా?
అయ్య బాబు, వద్దు వద్దు వద్దు.
రై.
అయ్యో, అలా కొడతావేంటి? అత్యంత అలా వేయకూడదు. అయ్యో అయ్యో, ఏంటి అలా కొడతాడు? అయ్యో.